అందరికీ నమస్కారం. నేను యోగి, అవయోగి, సహయోగి అని చెప్పి వీడియో చేశాను. అయితే ఆ వీడియోలో కొన్ని కఠినమైన గణిత శాస్త్ర సంబంధమైన క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. అయితే అందువల్ల అది ఎవరికీ అర్థం కావట్లేదు. చాలామంది ఫోన్ చేస్తున్నారు, మీరు ఎలా చేశారో మళ్ళీ మేము చేస్తే రావట్లేదండి, మీరు చేసినప్పుడు ఎలా వస్తుందని చెప్పి. ఓకే, అయితే నేను అదే క్యాలిక్యులేషన్ కొంచెం సింపుల్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ మీకు ఎలాంటి మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్తోని పని లేదు. మీరు పుట్టిన రోజు నాడు ఉన్న, పుట్టిన సమయానికి ఉన్న పంచాంగం చూడండి. పంచాంగం అంటే ఏముంది? తిథివార నక్షత్ర యోగకరణ అంతే కదా. జాతకం అంటే దీని మీద డిపెండ్ అయితే మన జాతకం తిథివార నక్షత్ర యోగకరణ అంతే. అందులో యోగం చూడండి, మీరు ఏ యోగం నాడు పుట్టారో చూడండి, మీరు పుట్టిన సమయానికి ఉన్న యోగం చూడండి, ఆ యోగానికి ఏ గ్రహం అధిపతో చూడండి. ఒక్కొక్క యోగానికి ఒక్కొక్క గ్రహం అధిపతి అవుతూ ఉంటుంది. ఆ యోగానికి ఇది కూడా మీకు పంచాంగంలో దొరుకుతుంది, ఏ యోగానికి ఏ గ్రహం అధిపతో. ఆ గ్రహమే మీ జీవితంలో మీకు యోగి. ఓకేనా? యోగి పాయింట్ ఎక్కడ ఉందో, యోగి ఏ యోగా పాయింట్ ఏ రాశిలో అయితే స్థితమై ఉందో ఆ రాశి అధిపతి మీ జీవితంలో మీకు సహయోగి. ఓకేనా? అయితే ఇప్పుడు అవయోగి, యోగా పాయింట్కి సరిగ్గా 180 డిగ్రీల ఆపోజిట్లో ఉండేదే మీ జీవితంలో అవయోగి. ఆ క్యాలిక్యులేషన్స్ కూడా నేను మీకు చేసి బోర్డు మీద పెట్టాను, కనిపిస్తుంది మీకు స్క్రీన్ అంతా. సూర్యుడు యోగి అయితే శని అవయోగి అవుతాడు, చంద్రుడు యోగి అయితే బుధుడు అవయోగి అవుతాడు, అలాగే కుజుడు యోగి అయితే కేతు అవయోగి అవుతాడు. ఇలాగ 9 గ్రహాలకి 9 గ్రహాలు ఏ ఏ గ్రహాలు యోగ గ్రహాలు అయితే అవయోగులుగా ఎవరు వ్యవహరిస్తారో కూడా నేను మీకు బోర్డు మీద క్యాలిక్యులేషన్ చేసి పెట్టాను. ఇంత సింపుల్. ఇప్పుడు మీరు చేసుకోవాల్సిందల్లా దీన్ని వాడుకోవడం ఒకటే. ఇంకా అది కూడా నా వల్ల కాదు అంటే కామ్గా కూర్చోండి, ఇంక మీరు పనికిరాని అర్థం. అది కూడా మనకి మళ్ళీ నాకు ఫోన్ చేసిన నా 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 జన్మ నక్షత్రం ప్రకారం నాకు యోగి ఎవరన్నా అడిగారు అనుకోండి, మీకు ఒక్కటే సలహా ఇస్తా, కామ్గా కూర్చోండి, ఇంకా జ్యోతిషం శాస్త్రం జోలికి వెళ్ళకండి. ఇంతకన్నా సింపుల్గా క్యాలిక్యులేషన్ ఎలా చెప్పాలో నాకు తెలియదు. మీరు పుట్టిన సమయానికి ఉన్న యోగా తీసుకోండి, ఆ యోగా అధిపతి మీ జీవితంలో యోగి. ఓకే.